అందరికీ నమస్కారం. ఈ రోజు మనం చాలా ప్రత్యేకమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. అదేంటంటే దసరా పండుగ వెనుక ఉన్న రాముడు, రావణుడు కథ. మనందరికీ తెలుసు దసరా అంటే పెద్ద పండుగ. కాని ఈ పండుగ వెనుక ఉన్న అసలు కథ ఏమిటి? రాముడు, రావణుడు యుద్ధం ఎందుకు జరిగింది? ఆ కథ మనకు ఎలాంటి పాఠాలు చెబుతుంది అనేది ఇప్పుడు మనం సులభమైన మాటల్లో తెలుసుకుందాం. రామాయణం ప్రారంభం. రామాయణం అనగానే మనకు గుర్తుకు వచ్చే ప్రధాన పాత్రలు శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణుడు, హనుమంతుడు, రావణుడు. అయితే దసరా పండుగకు సంబంధం ఉన్నది రాముడు, రావణుడు మధ్య జరిగిన యుద్ధం. రావణుడు లంకాపురి రాజు, మహాపరాక్రమశాలి, శివభక్తుడు. కాని అతనికి అహంకారం ఎక్కువ. ఒకరోజు సీతమ్మను అపహరించి లంకకు తీసుకెళ్లాడు. ఈ ఘటన రామాయణంలో ప్రధాన మలుపు. సీతమ్మను వెతికే ప్రయత్నం. సీతమ్మ ఎక్కడ ఉన్నారో తెలుసుకోవడానికి రాముడు, లక్ష్మణుడు హనుమంతుడితో కలిసి వానరసేన సహాయం తీసుకున్నారు. హనుమంతుడు లంకకు వెళ్లి సీతమ్మ ఉన్న ప్రదేశాన్ని కనుగొన్నాడు. తిరిగి వచ్చి రాముడికి వివరించాడు. రాముడు, రావణుడు యుద్ధం. అందుకే రాముడు తన వానరసేనతో కలిసి లంక మీద దాడి చేశాడు. ఈ యుద్ధమే రావణాసురుని అంతం చేసింది. చాలా రోజుల పాటు రెండు సేనల మధ్య యుద్ధం జరిగింది. రావణుడి వద్ద దైవికమైన శక్తులు ఉన్నాయి. అతడు చాలా శక్తివంతుడు, కాని ధర్మం వైపు లేడు. రాముడు మాత్రం ధర్మం కోసం, సత్యం కోసం, భార్య రక్షణ కోసం యుద్ధం చేశాడు. చివరగా Vijayadashami రోజున రాముడు రావణుడిని బాణంతో సంహరించాడు. అదే రోజు దసరా పండుగగా మనం జరుపుకుంటున్నాం. దసరా అంటే ఏమిటి? దసరా అంటే దశహర, పది తలల రావణుడిని హరించిన రోజు. అలాగే Vijayadashami అని కూడా అంటారు. ఎందుకంటే ఆ రోజు ధర్మం, సత్యం, న్యాయం ఇవన్నీ దుర్మార్గంపై విజయం సాధించాయి. కథ వెనుక ఉన్న పాఠం. రావణుడికి పది తలలు ఉండటానికి అర్థం ఏమిటి? అది వాస్తవంగా పది తలలు కాదు. అది కోపం, మోహం, అహంకారం, ఈర్ష్య, కామం, లోభం, మదం, మత్సరం, క్రూరత్వం, దురాశ ఇవన్నీ మనుషుల్లో ఉండే చెడు గుణాలు. రాముడు రావణుడిని సంహరించాడంటే మనం కూడా మనలో ఉన్న ఆ చెడు గుణాలను జయించాలి అన్న సందేశం. దసరా వేడుకలు. మన దేశంలో దసరా పండుగను చాలా విధాలుగా జరుపుకుంటారు. ఉత్తర భారతంలో రావణ దహనం చేస్తారు. పెద్ద పెద్ద బొమ్మలు తయారు చేసి వాటిని కాలుస్తారు. దక్షిణ భారతంలో బొమ్మల కొలువు పెడతారు. మహారాష్ట్రలో ఆయుధ పూజ చేస్తారు.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఊరేగింపులు, శోభాయాత్రలు ఉంటాయి. ఈ రకంగా దేశమంతా ధర్మం గెలిచిన రోజుని ఉత్సవంగా జరుపుకుంటుంది. ముగింపు. కాబట్టి దసరా పండుగ వెనుక ఉన్న అసలు అర్థం, చెడుపై మంచిది గెలుస్తుంది, అహంకారం ఎంత పెద్దదైనా చివరికి పడిపోతుంది, ధర్మమే ఎప్పటికీ నిలుస్తుంది అన్నది. మనము ఈ పండుగను కేవలం ఆనందంగా కాకుండా జీవితానికి పాఠంగా కూడా తీసుకోవాలి. మనలో ఉన్న చెడు గుణాలను జయించే ప్రయత్నం చేయాలి. దసరా అంటే కేవలం ఒక పండుగ కాదు, అది ఒక సందేశం. ధర్మం ఎల్లప్పుడూ గెలుస్తుంది.